Welcome to M M C News.
ముఖ్యంగా జగనన్న ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఈ రాష్ట్రంలో వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. మనం అందరం గమనిస్తూనే ఉన్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి తొంభై శాతం కుటుంబాలకి ఆరోగ్యశ్రీ కింద కవర్ అయ్యేటట్టు అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు అందించడం జరిగింది. ఆరోగ్యశ్రీ కింద ఉన్నటువంటి వెయ్యి యాభై తొమ్మిది ప్రొసీజర్లని మూడు వేల రెండు వందల యాభై ప్రొసీజర్లకు పైగా ఆరోగ్యశ్రీ కిందకి గొడుగు కిందకి తీసుకొచ్చి అందరికీ, అంటే ఈ రాష్ట్రంలో తొంభై శాతం కుటుంబ కుటుంబాలకి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా కూడా ఉచితంగా సర్వీసులు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఈ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సమూలంగా మార్చారు. ఇప్పుడు విలేజ్ క్లినిక్స్ పిహెచ్సిల దగ్గర నుంచి సిహెచ్సిల దగ్గర నుంచి ఏరియా హాస్పిటల్ వరకు నాడు నేడు కార్యక్రమం ద్వారా సమూలంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మారుస్తూ ఈవెన్ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో కూడా దాదాపుగా రెండు వందల యాభై రకాలకు పైగా మందుల్ని అందుబాటులో ఉంచారు. జగనన్న సురక్ష అనే కార్యక్రమం ద్వారా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని మొట్టమొదటిగా ఈ ప్రపంచంలో ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనికోసం ఈ వైద్య రంగంలో ఉన్నటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం సాహసించిన తీరుగా చరిత్రలో మన ఆంధ్ర రాష్ట్రం మాత్రమే యాభై నాలుగు వేల ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరిగింది. ఇది ఇదొక హిస్టరీ.
దాంతోపాటు ఐదు మెడికల్ కాలేజీలు ఇప్పటికే దాదాపుగా తొంభై ఎనిమిది శాతం పనులు పూర్తి చేసుకున్నాయి. వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇంకా పన్నెండు మెడికల్ కాలేజీలని కంప్లీట్గా పూర్తి చేయబోతున్నారు. దీంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తా కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఈరోజు ఏ కుటుంబంలో చూసుకున్నా కూడా షుగర్ వ్యాధి కావచ్చు, దానికి అనుబంధంగా హృద్రోగం కావచ్చు, గుండెకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన ప్రతి ఇళ్లలో ఉంది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బాగా మెరుగుపరిచేందుకు అటు వైజాగ్లో ఒకటి, అలాగే గుంటూరులో ఒకటి, కర్నూలులో ఒకటి ఈ ప్రత్యేకంగా ఈ ఫెసిలిటీ కల్పించబోతున్నారు. మామూలుగా ఈ వైద్య హబ్బులు, మూడు వైద్య హబ్బులు, హృద్రోగాలకు సంబంధించినటువంటి మూడు వైద్య హబ్బులు మూడు ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలి. అలాగే క్యాన్సర్ కూడా ప్రస్తుత రోజుల్లో విపరీతంగా ఎక్కువ మందిలో కనిపిస్తుంది. వాళ్ళ కోసం గుంటూరులో ఒకటి, కర్నూలులో ఒకటి, విశాఖలో ఒకటి, కడపలో ఒకటి, కాకినాడలో ఒకటి, అనంతపురంలో క్యాన్సర్ కేర్ సెంటర్లను కూడా అందుబాటులోకి తీసుకొస్తారు. ఇప్పటికే దాదాపుగా నాలుగు వందల కోట్లతో తిరుపతిలో క్యాన్సర్ కేర్ సెంటరు నిర్మాణంలో ఉంది. అది కూడా తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేసుకుంది. అలాగే చిన్నపిల్లల హృద్రోగాలకు సంబంధించి తిరుపతిలో ఒక ప్రత్యేకంగా హార్ట్ కేర్ సెంటర్ని ఒకటి ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా రన్ అవుతాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.